చేతగాని దద్దమ్మలు కూడా చేయగలిగిన పని ఏంటంటే, తాము సచ్చీలమి, తాము నిరంతరం ప్రజల కోసం పనిచేస్తాము, తమలాగా పనిచేసే వాళ్ళు తమలాంటి తెలివితేటలు ఉన్న వాళ్ళు ప్రపంచంలో లేరు, కానీ తమకు పోటీగా ఉన్న వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు, వాళ్ళు రకరకాల విష ప్రయత్నాలు చేసి ప్రజలను చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారంటూ వీళ్ళు విష ప్రచారం మొదలు పెడతారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది అందవేసిన చేయి. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన ప్రపంచంలో ఏ పొలిటీషియన్ కూడా ఎంత దరిద్రంగా ఎదుటివాడి మీద విషం చిమ్మడానికి ఏదైనా ఉపయోగించుకుంటారు. పాలనలోకి, ప్రభుత్వంలోకి అధికారంలోకి రావడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలు చేస్తూనే ఎదుటివారి మీద విషం చల్లి ఎదుటివారు దుర్మార్గుని నిరూపించడానికి కొన్ని వ్యవస్థలను అడ్డు పెట్టుకుని ప్రయత్నాలు చేస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు 100 రోజు పాలన అంటూ పూర్తి చేసుకుని ఈ 100 రోజుల్లో సాధించేది ఏమీ లేక, సాధించింది ఇది మేము సాధించాము, ప్రజలకి ఇది మంచి చేశాము చెప్పుకోవడానికి ఏదీ లేక, దాని నుంచి దృష్టిని మలచడానికి సడన్గా లడ్డు గురించి మొదలుపెట్టారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి విష ప్రచారం చేయడం తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ఆయుధంలా ఉపయోగపడుతుంది. అప్పుడు వైఎస్ఆర్ మీద విషయం కెక్కడానికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత ఎవరు తన మామ పిల్లనిచ్చిన మామని బద్నాం చేయడానికి, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసి ఆయన మానసికంగా కృంగదీయడానికి ఆయన స్త్రీలోలుడని, కామ పిశాచి అని రకరకాల వ్యాఖ్యానాలు చేసి తమ పత్రికల్లో రాయించుకొని, తమ ఛానల్స్లో చూపించుకొని, కార్టూన్లు వేయించుకొని ఆయనని మానసికంగా కృంగదీసి చనిపోయడానికి కారణమయ్యారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు తన ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ. ఎలాగూ పవన్ కళ్యాణ్ కూడా ఒక పార్టీని పెట్టుకున్నాడుగా, ఆయన ఎప్పుడు కూడా ఈయన సంకలోనే ఉంటాడు కాబట్టి, ఆయన ఈ సంకలోని పిల్లి కాబట్టి ఆయన గురించి ప్రస్తుతం మాట్లాడవలసిన పని లేదు. ఇంతకుముందు ఎప్పుడో ఆయన ఎదురు తిరుగుతాడో, లేకపోతే ఆయన పార్టీని మన పార్టీని దెబ్బకొట్టి ఆయన ఎదుగుతాడు అని చెప్పి రకరకాల విష ప్రచారం చేసి ఆయన్ని అలాగా కిందకు తొక్కేసి ఇప్పుడు చంకలో పెట్టి తిరుగుతున్నారు. ఇప్పుడు ప్రధాన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో చులకన చేయాలి. ఆ చులకన చేయాలంటే రకరకాల ఆయన దుర్మార్గుడనో, దుష్టుడనో, సైకోనో, లేకపోతే తన బాబాయిని చంపేశాడనో, ఏది నిరూపించలేక చేసిన ఆర్థిక నేరగాడనో, 1,00,000 కోట్లు తినేశారనో ఒక్కటి కూడా నిరూపించలేకపోయిన ఈ దద్దమ్మలు, ఈ చేతకాని దద్దమ్మలు ఇంకా తన మీడియాను అడ్డు పెట్టుకుని, తన భజన బృందాన్ని అడ్డు పెట్టుకుని, సోషల్ మీడియాను అడ్డు పెట్టుకుని ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద విష ప్రచారం చేయడానికి ఎప్పుడూ సంసిద్ధులుగానే ఉంటారు. అయితే తమ 100 రోజుల పాలన నుంచి దృష్టి మరల్చాలి. ఈ 100 రోజుల పాలన ఏం చేస్తారని ప్రజలు అడుగుతారు కాబట్టి, సంబరాలు చేసుకోవడానికి ఏమీ లేదు కాబట్టి తమ చేతగానితనాన్ని లడ్డు వ్యవహారం నుంచి బయటికి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మీద రుద్దారు. ఈ లడ్డు వ్యవహారంలో లడ్డు ఆ నెయ్యిని చెకింగ్ పంపించింది చంద్రబాబు నాయుడు హయాంలో. అయితే కొన్ని లారీలు వచ్చాయి, ఆ వేలంతో వచ్చాయి. ఆ నెయ్యి కొన్ని కరెక్ట్గా ఉన్న నెయ్యి లోపల పంపించాము, కంటామినేటెడ్ అయిన నెయ్యిని వెనక్కి పంపించేస్తాము వీళ్ళే చెప్తున్నారు. అయితే ఈ కంటామినేటెడ్ అయిన నెయ్యిని ఉపయోగించలేదని వాళ్ళే చెప్తున్నారు. కానీ లడ్డు ఏమో అపవిత్రం అయిపోయిందంట. ఎలా అపవిత్రం అయిపోయింది? వీళ్ళకు సంబంధించిన డైరీలు ఇప్పుడు అక్కడ లేవు కాబట్టి వాళ్ళ నుంచి నెయ్యిని తమ అధీనంలో తీసుకోవాలి కాబట్టి, తమ వ్యాపారం చేయాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయుధంగా దొరికాడు. కానీ ప్రజలు నమ్మట్లేదు కదా. అసలు కంటామినేటెడ్ అయిన నెయ్యిని ఉపయోగించట్లేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ లడ్డు అపవిత్రం అయిపోయిందని మీరే చెప్తున్నారు. కానీ 2 నెలల క్రితం నివేదిక వస్తే ఇప్పటి వరకు దానిని దాచిపెట్టి సడన్గా 100 రోజుల పాలన నుంచి దృష్టి మలచడానికి సడన్గా బయటకు తీశాడు చంద్రబాబు నాయుడు. అంటే ఇక్కడే కుట్ర కోణం అనేది మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ కుట్ర కోణంలో రకరకాల కోణాలు ఉన్నాయి. ఆ కోణాలను వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు తన హెరిటేజ్కి సంబంధించి, లేకపోతే హెరిటేజ్కి మిత్రుడైన నందిని డైరీకి సంబంధించి ఆ నెయ్యిని సరఫరా చేయాలి కాబట్టి ఇక్కడ రెండు విధాలుగా లాభం ఉంది చంద్రబాబు నాయుడుకి. ఒకటేమో ప్రజల దృష్టిని మళ్లించవచ్చు 100 రోజుల పాలన వైఫల్యాల గురించి, అలాగే రెండోది తిరుమల తిరుపతి దేవస్థానానికి తాను నెయ్యిని సరఫరా చేసుకోవచ్చు. అది వ్యాపార లాభం, ఇది రాజకీయ లాభం. అంటే ఏ విషయంలోనైనా రకరకాలుగా ఆలోచించి విష ప్రచారం మొదలు పెడతారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ ఈ లడ్డూ బాబులు ఎవరు? చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే నారా లోకేష్ కానీ, వీరెవ్వరూ కూడా దీనికి సమాధానం చెప్పే దమ్ము లేదు. దేనికి? వైవి సుబ్బారెడ్డి అప్పుడు చైర్మన్గా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం, మా హయాంలో కల్తీ జరిగి ఉంటే అది నిరూపించగలిగితే నేను దేనికైనా సిద్ధం, అలాగే మేము అలాంటి నెయ్యిని వాడలేదు అని తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర సాక్షిగా మా కుటుంబాలతో సహా మేము వచ్చి ప్రమాణం చేస్తాము, మీరు చేయగలరని సవాల్ ఇచ్చినట్టు దానికి ప్రతిస్పందన లేదు, ప్రతి సవాల్ లేదు, దానికి సమాధానం చెప్పే జవాబు కూడా లేదు. అంటే ఇక్కడ వాళ్ళ లొసుగు అనేది ఇక్కడ మనకి అర్థమైపోతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈవోగా ఉన్న వ్యక్తి నివేదిక వచ్చిన వెంటనే అందులో మా జంతు మాంసం కలవలేదు, కానీ వనస్పతి లాంటిది, డాల్డా లాంటిది, కూరగాయల కొవ్వు లాంటిది, ఇలాంటిది ఏదో కలిసిందని మొన్న అన్నాడు. ఆ తర్వాత ఆయన పీక మీద కత్తించడేమో, ఆ తర్వాత మాట మార్చి లేదు లేదు జంతువులని కొవ్వు కూడా కలిసి ఉండొచ్చు, దాన్ని కూడా వాడేసి ఉండవచ్చు అని చెప్తున్నాడు.
అంటే వాళ్ళ అనుగుణంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే మెడ మీద కత్తి పెట్టి మరి వాళ్ళకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇప్పించుకోగల కెపాసిటీ చంద్రబాబు నాయుడు. ఇక్కడే ఈవో మాటలు బట్టి అర్థమైపోతుంది, చంద్రబాబు నాయుడు సిబిఐ చేత ఎంక్వైరీ చేయించడానికి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి అడిగితే దానికి కూడా సమాధానం లేదు. అసలు విచారణ అవసరం లేదని ఇస్తాడు. అంటే నేను బురద జల్లేశాడు, విచారణ అవసరం లేదంట. బురద జల్లే జగన్మోహన్ రెడ్డి నీ మీద బురద జల్లేస్తే నువ్వు కడుక్కుంటూ ఉండు, మేము ఈలోపు ప్రజల దృష్టిని మళ్లించడానికి 100 రోజుల పాలన వైఫల్యాల నుంచి దృష్టిని మళ్లించడానికి మేము ప్రయత్నాలు చేస్తాము, దాని మీద చర్చలు దాని మీద చర్చ రాకుండా ఈ లడ్డూ మీద చర్చలు జరుగుతాయి, నువ్వు చేసిన ద్రోహం మీద చర్చ జరుగుతుంది, ద్రోహం చేసినా చేయకపోయినా మేము బురద చేస్తాం కాబట్టి నువ్వు కడుక్కుంటూ ఉండు, దాన్ని వివరిస్తూ ఉండు, ఈలోపు దాని గురించి 100 రోజుల వైఫల్యాల గురించి ప్రజలు మర్చిపోతారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దీనికోసం తన రాజకీయ స్వలాభం కోసం మామను ఉపయోగించుకుంటాడు. ఆఖరికి దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని కూడా ఉపయోగించుకుంటాడు, తిరుపతి దేవస్థానాన్ని కూడా ఉపయోగించు. అంటే ఇందుగలడు అందులే ఏదో ఒక అంతకుముందు ఏదో మహాకవి చెప్పారు, కవితకి ఏదో అనర్హం కాదని. అలాగే ఈ రాజకీయానికి ఏది అనర్హం కాదు.